వైఎస్ఆర్సీపీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ పెట్టిన శివకుమార్ అనే అతను జగన్మోహన్ రెడ్డి వచ్చేసి తీసేసుకున్నాడు. పార్టీ గౌరవ అధ్యక్షులాగా వాళ్ళ అమ్ముంది విజయం అంటే ఆమెను పక్కన పెట్టి ఈయనే తీసేసుకున్నాడు. అది కూడా జీవితకాలం. ఇంకా ఏదో లేండి, వాళ్ళ ఇష్టం ఇంకా నడిచే. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి సినిమా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్ చూశారు, దూరంగా చూశారు, దగ్గరగా చూశారు, అధికారంలో ఉన్నప్పుడు చూశారు, అధికారం పోయాక చూశారు. అమ్మ బాబోయ్, ఇంత గొప్ప నటుడిని మనం తట్టుకోలేము, మనం అల్లగాదరా బాబు అని చెప్పేసి జంప్. ఇలా ఫస్ట్ వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ ఇచ్చిన ఎవరైనా మాట్లాడుకుందాం. కరుణామయుడు సినిమాలో విజయ్ చందర్, ఆయన ఫస్ట్ నాకు తెలిసి సపోర్ట్ ఇచ్చిన సినిమా వ్యక్తి. ఇప్పుడు అతను ఎక్కడ ఉన్నాడు? నాకు తెలిసి వైఎస్ఆర్సీపీలో అయితే లేడు. భానుచందర్ సపోర్ట్ ఇచ్చినాడు, ఉన్నాడా? లేడు. జీవిత రాజశేఖర్, అబ్బో వాళ్ళు సపోర్ట్ ఏమైనా పార్టీ అంటూ లేదు నాకు తెలిసి. వాళ్ళు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు? బీజేపీ అనుకుంటా, లేదా అందరూ కూడా లేరేమో తెలియదు. సో వాళ్ళైతే వైసీపీలో లేరు. నెక్స్ట్ పృథ్వీ, థర్టీస్ ఇండస్ట్రీ ఏమైంది? ఒరే నాయనది పార్టీ కాదురా బాబు, ఉగ్రవాదులను తయారు చేసినటువంటి భయంకరమైన ఇదిరా నాయన సంస్థ బాబు అని చెప్పి అన్నాడు, బయటకు వచ్చాడు. నెక్స్ట్ పోసాని కృష్ణమురళి, అమ్మ బాబోయ్ అసలు ఆ నోటికి అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోయాడు, చెలరేగిపోయాడు. సినిమాల్లో కూడా ఎంత వైలెంట్గా, ఎంత దరిద్రంగా, ఎంత అబ్యూజర్గా మాట్లాడేది ఈ మనిషి అనుకుంటే, అవును అక్కడ మాట్లాడు ఇక్కడ మాట్లాడతా మాట్లాడాడు. గొరాతి గొర తిట్టాల్సిన విధంగా కావు, అసలు దాన్ని అనకూడదు, ఎలా అనాలో కూడా నాకు అర్థం కావట్లా. అంత ఘోరంగా తిట్టాడు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. నిన్న ఏమన్నాడు? వద్దు బాబు వద్దు, ఈ వైసీపీ వద్దు, ఆ జగన్ వద్దు, అసలు ఈ రాజకీయాలు నాకు వద్దు. నేను గతంలో చిరంజీవిని పొగిడా, మెగా ఫ్యామిలీని ఎవరైనా ఏదైనా అంటూ ఉంటే రై అలా అనకండ్రా అని నేను చెప్పా. మధ్యలో ఏదైనా చేసి ఉంటే అది పొలిటికల్గా తప్ప వేరేదిగా కాదు, ఏదో జరగాల్సిందో జరిగిపోయింది, నేను రాజకీయాలు దూరం అన్నాడు. వైసీపీ దరిదాపులో ఉండగా అన్నాడు. బట్ ఆయన మాటల్లో మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి తాను తన చుట్టుపక్కల అతి కొద్ది మందికి తప్ప మిగతా వారిని వాడుకుని వదిలేస్తున్నాడు అన్న వేలో ఇండైరెక్ట్గా చెప్పేశాడు. ఓ బేబీ సినిమా నిర్మాత ఉన్నాడు కదా, I think K S అన్న ఎస్కే అన్న, ఆ కుర్ర అతని పేరు నాకు కరెక్ట్గా అయ్యేట్లా, శ్రీనివాస సురేష్ ఏదో ఉండే, అతను చెప్పాడు, బాగా చెప్పాడు. పోసాని కృష్ణమురళి రాజకీయాలకు దూరం అన్నాడు, ఇంకెవరి గురించి మాట్లాడినాడు, నమ్మేయాలా ఒప్పుకోవాలా? ఒక మాట అన్నా పవన్ కళ్యాణ్ గారు అనరాని మాట్లాడినాను, తప్పు అయిపోయింది క్షమించడం ఒక మాట అన్నా అంటే అతను ఇంకా మారలేదని చెప్పేసి అన్నాడు. బట్ పోసాని ఏమంటాడు, వద్దురా బాబు నేను మారిపోయి నాకు ఇంక వైసీపీ వద్దురా బాబు అన్నాడు. సరే, శ్రీరెడ్డి ఆమె సినీ ఇండస్ట్రీలో ఉందా లేదా మనకు తెలియదు, కానీ కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడినప్పుడు కానీ అండ్ ఇండస్ట్రీలో ఆడవాళ్ళని ఎలా వాడుకుంటారు ఏంటి చెప్పినప్పుడు కానీ ఆమె వచ్చిన రెస్పెక్ట్ ఉండే. బట్ ఆ తర్వాత షర్మిలని పచ్చి బూతులు తిడతాం కానీ అవతల ఉన్నది ఆడవాళ్ళ మొగలని చూడకుండా జస్ట్ ఒంటి మీద ఇది చిన్న చిన్న సర్లే ఇది ఒంటి మీద బట్టలు ఉన్నాయి అనే కానీ బట్టలు లేకుండా రోడ్డు మీద తిరిగే వాళ్ళు కూడా ఆ రకం తిట్టరు. అట్ట తిట్టింది, అట్ట వీడియోలు కూడా చేసింది. ఆమె మీద మొన్న ఏమంది, బాబోయే క్షమించండి తప్పు అయిపోయింది, ఇక నా వల్ల వద్దు, ఇక నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, ఆ కేసులేంటో, నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తాడు, నా టెన్షన్ నా వల్ల కాదు, నా భయం వేస్తుంది, నన్ను వదిలేయండి, నేను దరిదాపులో కూడా వైసీపీలో ఉండను అండ్ ఏ పార్టీ కూడా నేను సపోర్ట్ చేయను, నన్ను వదిలేసండి, రాజకీయాలు దూరం అన్న. అయిపోయిందా? ఇక మంచి ఫ్యామిలీ విషయానికి వద్దాం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఆ ఎన్నికలకు ముందు వాళ్ళు చేసిన డ్యామేజ్ మామూలుగా చేయలే టీడీపీకి కానీ కమ్మ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ. YCPలో ఎంపీ పదవి వచ్చిద్దనో అనుకున్నారో మరి ఏదైనా నామినేట్ పోస్ట్ ఉందో మనకు తెలియదు. కానీ మంచు విష్ణు కానీ, మంచు మోహన్ బాబు కానీ, మంచు లక్ష్మి కానీ YCPకి ఆమడ దూరంలో ఉన్నారు ఎప్పుడు. వాళ్ళు కూడా మరి రాజకీయాలు దూరంగా ఉన్నారన్నారో అసలు ఏ పార్టీకి టచ్లో లేవన్నారో నాకు తెలియదు. కానీ వైసీపీ దరిదాపులో వాళ్ళు లేరు. సో మంచి ఫ్యామిలీ మొత్తం దూరం జరిగిపోయింది. నెక్స్ట్ అలీ. ఈ అలీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అకస్మాత్తుగా YCPలోకి వెళ్ళాడు. ఆ తర్వాత ఎమ్మెల్యే పదవి ఎక్స్పెక్ట్ చేశాడా, ఎంపీ పదవి ఎక్స్పెక్ట్ చేశాడా, ఎమ్మెల్సీ ఎక్స్పెక్ట్ చేశాడా మనకు తెలియదు. కానీ ఎక్స్పెక్ట్ అయితే చేయాల్సి చాలా చేశాడు. కానీ అతనికి మీడియా సలహాదారు ఒక పోస్ట్ ఇచ్చారు. అసలు ఆ పోస్ట్ అంటే కూడా నాకు ఇప్పటికీ అర్థం కాదు. బట్ రియలైజ్ అయ్యాడు ఎన్నికలకు ముందే, బాబు నాకు రాజకీయాలు సెట్ కావు, నాకు వద్దు, ఈ రాజకీయాల్లో నేను కొంతమంది కోల్పోయా, that means friendship అన్నట్టు అనుకోవచ్చు, గుడ్ రిలేషన్స్ అన్నట్టు అనుకోవచ్చు, ఇక నుంచి నాకు అలా వద్దు, నాకు రిలేషన్స్ ఇంపార్టెంట్, ఇక నాకు రాజకీయాలు వద్దు అన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే Jagan నిజస్వరూపం తెలుసుకుని దూరం జరిగిపోయాడు. ఇంకెవరున్నారండి బ్యాలెన్స్? ఈయన ఘట్టమనేని ఆదిశేషగిరిరావు. ఎవరైనా మన కృష్ణ గారి యొక్క అన్న. ఆయన జగన్మోహన్ రెడ్డికి పలానా చోట ఇల్లు బాగుండేది అని చెప్పటం కానీ ఇల్లు మొత్తం కట్టడం కానీ మొత్తం చేసి ఇచ్చింది ఆయనే. బట్ ఆ తర్వాత మరి ఆయన ఎమ్మెల్యే ఎక్స్పెక్ట్ చేశాడా, ఎంపీ ఎక్స్పెక్ట్ చేశాడా, ఎమ్మెల్సీ ఎక్స్పెక్ట్ తెలియదు. బట్ ఆయన సైతం చాలా దూరం జరిగాడు YCPకి. ఇల్లు మొత్తం ఆయన సొంత డబ్బులే, ఇక రాజకీయంగా అన్నప్పుడు మేము చాలా నష్టపోయి ఇతను వాళ్ళని చెప్పేసి ఓపెన్గా చెప్పేశాడు. నెక్స్ట్ గిరిబాబు, వాళ్ళ కొడుకు రఘుబాబు, వీళ్ళకి కూడా చూసుకుంటే ఏదో Jagan అధికారంలో ఉన్నాడని సపోర్ట్ చేశారో లేదు అన్నప్పుడు నార్మల్ సపోర్ట్ చేశారో తెలియదు. కానీ Jaganకి ఏమాత్రం ఫేవర్గా ఉన్న వాళ్ళందరూ కూడా పంచభూతాల నుంచి కానీ పైనుంచి దేవుడి నుంచి కానీ, ఓరు దేవుడా ఒరే ముందు ఆడి నుంచి వెళ్ళిపోండ్రు, ఒరే ముందు ఆడి నుంచి వెళ్ళిపోండ్రు అన్నట్టు సంకేతాలు వచ్చినాయి ఒక్కొక్కరికి. వామ్మో అని చెప్పేసి ఎటు పరార్. చివరికి మిగిలింది రామ్ గోపాల్ వర్మ. నిన్న అన్నాడు కదా ఏమని, ఫస్ట్ ముందస్తు బెయిల్ అన్నాడు. ముందస్తు బెయిల్ ఏంటారు బాబు, అసలు విచారణ ముందు హాజరవ్వాలి కదా అన్నారు. సరే అంతకుముందు మళ్ళీ ఏమన్నాడు, నా మీద కేసు కొట్టినాడు, కేసు అట్టే కొట్టేస్తారు, అడ్డదిడ్డగా మాట్లాడావు నువ్వు అని చెప్పేసి అన్నారు. సరే అయితే పోలీసు నుంచి రక్షణ కల్పించండి, నువ్వు ముందు విచారణకి వెళ్ళమ్మా అన్నారు. ఏం చేశాడు మరలా, నాకు షూటింగ్ ఉంది నా తర్వాత వస్తా అని చెప్పేసి పోలీసులు చెప్పి ఈలో మరలా కోర్టుకు ముందస్తు బెయిల్ అని చెప్పేసి వెళ్ళాడు. తర్వాత చూద్దామని చెప్పేసి రేపు మంగళవారానికి ఇప్పటికి వాయిదా వేశారు. అతను ఎటువంటి భయం మొదలైంది ఇప్పుడు? మామూలు భయం కాదు, నన్ను థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారేమో నా మీద నాకు భయం వేస్తుంది. మాఫియా డాన్లు మిగతా వారి గురించి కూడా ముందు వెనక ఆలోచన సినిమాలు తీస్తున్నాడు అతను. అతను ఈరోజు భయపడుతున్నాడు. ఏంటంటే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి అతి కొద్ది మంది, అందరూ కూడా అతి కొద్ది మందినే ఈ Jagan కానీ YCPలను కాపాడుకుంటున్నారు. మిగతా వారిని వాడుకున్నామా వదిలేసామా మీది మీరు చూసుకోండి అన్నట్టుగా అయిపోయింది. అలాగే ఇప్పుడు చాలా మంది పరిస్థితి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ కూడా రూల్స్ మేము వైలేట్ చేయం, యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ ప్రకారం మేము నడుచుకుంటాం, లా అండ్ ఆర్డర్ ప్రకారం మేము ముందుకు వెళ్తాం అన్నారు. అలాగే వెళ్తున్నారు. One by one one by one పక్కా ఆధారాలు ఉన్నాయా లోపల వేసేయండి రా.
ఇక బ్యాలెన్స్ ఎవరు? రోజా, ఆమె యాంకర్ శ్యామల. యాంకర్ శ్యామల పరిస్థితి అసలు ఏంటో కూడా నా ఊహకు అందటం వల్ల. ఎందుకంటే నెక్స్ట్ బలిపోసుని ఆమెనే తయారు చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది వైసీపీ వాళ్ళు. ఎందుకంటే ఆడవాళ్ళు ఎవరు కూడా వైసీపీ నుంచి ఇదిగో మేము మాట్లాడుతామని చెప్పి ముందుకు రావట్లే. ఆమెకు అధికార ప్రతినిధి అంటూ హడావుడి చేస్తూ పెద్ద పోస్టర్ బిల్డప్ ఇచ్చుకుంటా పోయారు. నేను నా క్యారెక్టర్స్ ఛానల్ వీడియోస్ ఇచ్చా, పాపం అన్యాయంగా బలి చేయబోతున్నారు ఆమెని, ఆమె తెలుసుకుని బయట పెడితే బతికిద్ది, లేదన్నప్పుడు వాళ్ళు బలి చేస్తారు ఏదో విధంగా అని కూడా చెప్పా. ఇప్పటికీ అదే చెప్తున్నా, మేడం శ్యామల గారు అనవసరంగా వైసీపీలో ఉంటే లేనిపోయిన విధంగా మీతో రిస్క్ చేస్తారు వాళ్ళు, అది మీకు రిస్క్, వాళ్ళకి వచ్చేసి ఒక ఆట, జాగ్రత్త. ఇక బ్యాలెన్స్ రోజా, ఈమె వచ్చేసి పేరుగా సినీ ఇండస్ట్రీ అని కానీ ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ ఫుల్ టైం పొలిటీషియన్ అన్నట్టే. సో ఆమె సినీ ఇండస్ట్రీకి దూరం జరిగినట్టే, సినీ ఇండస్ట్రీకి వస్తాను ఎవరు ఇంక తీసుకోరు. సో ఇప్పుడు ఏంటి ఒకసారి క్రాస్ చెక్ చేయండి, సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఈ వైసీపీకి సపోర్ట్ ఇచ్చే విధంగా ఒక్కళ్ళని మీకు కనిపిస్తున్నారా? నాకు తెలిసి ఎవరు కనిపించట్లేదు. ఎందుకు? వాళ్ళకి అర్థమైపోయింది, అమ్మ బాబోయ్ జగన్ మనకన్నా పెద్ద నటుడురా నాయన, తట్టుకోలే ఆ మనిషి దరిదాపులో ఉండలేమురా బాబు అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇక టీడీపీ వాళ్ళ పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా సినీ ఇండస్ట్రీ చాలా మంది వెలుగా సపోర్ట్. ఇక జనసేన ఆల్మోస్ట్ ఒక సినీ ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు జనసేన సైడ్ జనసేనలోనే ఉన్నారు. సో what next? నటించే వాళ్ళకు కూడా జగన్ స్వరూపం తెలిసింది, చీ అంటూ దూరం పెట్టేశారు, అమ్మ బాబాయ్ అని చెప్పేసి దూరంగా వెళ్ళిపోయారు. ఒంటికి అంటినటువంటి ఆ వైసీపీ మురికంతా వదిలించేసుకుంటున్నారు. ఇంకా వైసీపీ అంటున్న వాళ్ళు ఎవరు అంటే అమాయకులైన జనాలు. నటించే వారికి తెలిసింది, బట్ రియాలిటీ అంటే ఉన్నటువంటి వీళ్ళకి తెలియట్లే. ఇంకా ఇంకా జగన్ వెనక తిరుగుతున్న వాళ్ళు కొంతమంది, ఇంకా వైసీపీ అంటే మాదిరి అనుకున్న వాళ్ళు కొంతమంది. వాళ్ళు కనుక మారకపోతే వాళ్ళని కూడా బలి చేస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరీ ముఖ్యంగా నాన్ రెడ్డిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, నాన్ క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ మీరైతే జాగ్రత్త. అట్ the same time క్రైస్తవుల్లో కూడా రెడ్డి కాకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కూడా జాగ్రత్త. ఎందుకంటే మీతోనే నెక్స్ట్ ఈయన ఆడే భయంకరమైన గేమ్స్ చాలా ఉండబోతా ఉన్నాయి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. సామాన్య ప్రజానికానికి కానీ, నటించే వాళ్ళకి కానీ, నార్మల్ వాళ్ళకి కానీ, హై పొజిషన్ వాళ్ళకి అందరికీ ఈరోజు అర్థమవుతుంది ఏంటంటే వైసీపీ అన్న జగన్ అన్న అది ఒక భయంకరమైనటువంటి ఊబి అని, అది ఒక భయంకరమైనటువంటి గేమ్ అని. సో ఎవరైతే తెలుసుకున్న వాళ్ళు ఉన్నారో బయటపడుతున్నారు, ఇంకా తెలుసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులోనే ఉండి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటా ఉన్నారు.